Nellore నగరంలోని స్థానిక ఏపీ నగర్లోని భాష్యం హైస్కూల్ నందు నేషనల్ సైన్స్ డే సందర్భంగా విద్యార్థులచే సైన్స్ ఎక్స్పో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విక్రమ సింహపురి యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉదయ్ శంకర్ విచ్చేసి విద్యార్థులచే ప్రదర్శించబడిన నమూనాలు పరిశీలించి విజేతలను ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఉదయ్ కుమార్, హెచ్ఎం సుగ్నీజా, పీఈటీ మహేష్, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శంకర్ అండి. నేను విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా మరియు హెడ్గా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ఏసీ నగర్లోని భాష్యం హై స్కూల్కి రావడం జరిగింది. సో భాష్యం డైరెక్టర్ గారైన మన భాష్యం రామకృష్ణ గారి సూచనల మేరకు ఒక మంచి సైన్స్ ఎక్స్పోని ఏర్పాటు చేయడం జరిగింది. అద్భుతంగా చేశారు పిల్లలు, చాలా సంతోషకరంగా ఉంది. సో ఈరోజు దేశవ్యాప్తంగా నేషనల్ సైన్స్ డేని ఘనంగా నిర్వహిస్తున్నారు. సో ఈ ఇయర్ ముఖ్యంగా దేశీ ఇండిజినస్ టెక్నాలజీ ఫర్ వికసిత్ భారత్ అంటే మనకి 2047కి భారతదేశాన్ని ఒక అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. కాబట్టి పిల్లల్లో ఇలాంటి అనలిటికల్ థింకింగ్ ఎబిలిటీస్ని ఇంప్రూవ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. సో అందుకు ఈ స్కూల్ యాజమాన్యాన్ని పర్సనల్గా అభినందిస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని, సైన్స్ వైపు పిల్లలు అడుగులు వేసేటట్లు మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని కోరుతున్నాను.
నేను ప్రిన్సిపల్ ఉదయ్ కుమార్, భాష్యం స్కూల్, ఏసీ నగర్. మా డైరెక్టర్ భాష్యం రామకృష్ణ గారు, మా జడ్డీఓ లక్ష్మణరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఫిబ్రవరి 28 నేషనల్ సైన్స్ డే సందర్భంగా it's my science అనే పేరుతో సైన్స్ ఎక్స్పోని కండక్ట్ చేశాం స్కూల్లో. దీనిలో పిల్లలు వాళ్ళ యొక్క తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చాలా అద్భుతమైన ప్రాజెక్ట్స్ని చేసుకొని వచ్చారు. ఇవన్నీ చూడడానికి మాకు ముఖ్య అతిథిగా ఉదయ్ శంకర్ గారు, డాక్టర్ ఉదయ్ శంకర్ గారు from Vikram Simhapuri University, head of the department of biotechnology గారు విచ్చేసి మా కార్యక్రమాలని తిలకించి ఆ విన్నర్స్ని అనౌన్స్ చేశారు. మాకు సారు రాక మాకు చాలా ఆనందంగా కలిగించింది. మా విద్యా సంస్థలు ఓన్లీ చదువులోనే కాకుండా ఇటువంటి సైంటిఫికల్గా కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళల్లో ఉండే టాలెంట్ని బయటికి తీసుకురావడానికి బాగా ఎంకరేజ్ చేస్తారు. Thank you, thank you very much.